ఇది ఒక పవిత్రమైన స్థలం దీన్ని బాగా డెవలప్ చేస్తా అనే ఉద్దేశంతో ఆ రోజు మాట్లాడి ఫస్ట్ ఇమీడియట్ గా మొబైల్ డైరీ పెట్టాం ఫస్ట్ ఫస్ట్ ఇయర్ మొబైల్ డైరెక్ట్ డైరెక్ట్ కట్టు చెప్పాను అది ఒక హాల్ కట్టడం తర్వాత ఘాట్ అప్పుడు ఘాట్ కూడా లేదు అది ఫస్ట్ సెకండ్ రెండు రెండింటికి లేదు తర్వాత గోదావరి పుష్కరాలకి కరీనర్ని అక్కడ దాదాపు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు కార్ కట్టారు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు గోదావరి పుష్కరాలు అప్పుడు నేను అధిస్తాను ఇక్కడ కూడా మంచి కార్ కడతాను డిజైన్ చేయమంటే ఆయన డిజైన్ చేశారు ఆ కార్ కట్టడం జరిగింది తర్వాత చక్కగా చేశారు ఈ విధంగా ఇక్కడ ఒక మంచి ప్రయోజనాలు కట్టాలని ప్లాన్ చేశారు ఆ చాలా చేశాం నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి రెండు పండుగ తీసుకురావటం అప్పుడు పదిహేను కోట్లు ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేశారు ఇలా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగుకి రొట్టెల పండుగ వచ్చిన వాడు నాలుగు లక్షలు ఉంది రెండు వేల పద్నాలుగు ఇక్కడ రెండు పండుగ వచ్చిన వాడు నాలుగు లక్షలు ரெண்டு வில பத்தொம்பிக்கு ரெண்டு பன்னெண்டுக்கு வச்சி இரவு லட்சம் மதி ஐந்து லட்சம் பெருகி பெற காரணம் அந்த ஏற்பட்டு வசிக்கு ஆச்சே அடி அடி போய் சார் வச்சா அந்த பெருவா பிள்ளே வாழ்க்கோட்டே பிள்ளே அடித்தேன் நீரே வச்சு நீ பிள்ளைங்க சார் லாஸ்ட் டைம் ஆ వచ్చారు ఇక్కడ ఉన్న వసతులు చూసి రావట్లేదు వాడు మా బుద్ధు బాగుంటున్నారు అని వాడు చెప్పిన తర్వాతే నేను కావచ్చు టాయిలెట్స్ కావచ్చు ఇట్లా ప్రజల అభిప్రాయాలు ఇప్పుడు అక్కడ ప్రేయర్ హాల్ కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ ఉంది ఈరోజు ఖజానా టోటల్ ఖాళీ ఎంత ఖాళీ అంటే ఈరోజు ఇక్కడ ఈ షాప్స్ టాక్స్ వాడారు

వాటర్ ఆ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయండి దీన్ని దీనికి నాలుగు వందల పద్నాలుగు సంవత్సరాలు పైగా చేతున్నది నాలుగు వందల పద్నాలుగు సంవత్సరాలు పైగా చరిత్ర ఉంది దీని ఒక మంచి మంచి పవిత్ర స్థలంగా ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో దీని వేల నేను రామారాయణ గారు కలిసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి చూస్తూనే ఉండండి లిమ్రా టీవీ